శ్రీ బాలా త్రిపురసుందరి మహామంత్ర వివరణాలయంకు స్వాగతము. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి అంశము మహాగణపతి. ఈ గణపతి విద్యారాజ్యం అనేది చాలా విశేషమైనటువంటిది. అయితే ఇక్కడ చాలామందికి వచ్చే సందేహం ఏంటి అంటే, గణపతి అంటే నవరాత్రులు వరకు పూజించి మనము నిమజ్జనం చేస్తాము కదా, మరి ఎప్పుడు పూజించవచ్చా అని చెప్పేసి చాలామందికి అనుమానం ఉంటుంది. దానికి నిస్సందేహంగా చేసుకోవచ్చు అనే సమాధానమే చెప్పవచ్చు. అయితే ఈరోజు మన ఛానల్లో చెప్పుకోబోయేటువంటి అంశం మహాగణపతి మంత్రము. ఇది సర్వులు కూడా ఆచరించే విధముగా ఉంటుంది. మనం ముందుగా గణపతిని అభ్యసిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. గణపతిని అభ్యసిస్తే ఎటువంటి విఘ్నాలున్నా నిర్విఘ్నంగా ఆ యొక్క కార్యక్రమం అనేది పూర్తవుతుంది. రెండవది, గణపతిని కూడా విద్యలకు అధిపతిగా చెప్పబడింది. ఇక ముఖ్యమైనది, ఎవరైతే దీర్ఘకాలంగా రుణ బాధలు అనుభవిస్తున్నారో ఆ యొక్క రుణ బాధల నుంచి కూడా త్వరితంగా విముక్తి ఇచ్చే మహాగణపతి మార్గం. మనము వేద శ్లోకాలను ప్రమాణంగా తీసుకున్నట్టయితే మనకు ఏ శ్లోకం మొదలుపెట్టినా కూడా అక్కడ మొదటి అక్షరం ఓం అనే అక్షరంతో స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడ ఓం అనే అక్షరం ఏంటి అంటే గణపతి. గణపతి ఆవిర్భావం అనేది ఓం అనే దాని నుంచే ఆవిర్భావం అయినది. ఈరోజు మన ఛానల్లో చెప్పబోయేటువంటి ఈ మంత్రం అనేది ఎవరైతే సాధకులు అభ్యసిస్తారో వారికి చెప్పబడింది ఏంటి అంటే, ఈ యొక్క మంత్రమును అభ్యసించే వారు ఎవరైతే ఉంటారో వారు కొన్ని నిష్ఠా నియమంగా ఉండాలి. మీరు ఈ మంత్రము మొదలుపెట్టే ముందు పౌర్ణమి రోజు కానీ చవితి రోజు కానీ సంకటహర చవితి రోజు వచ్చేలా చూసుకోవాలి. మీరు ఈ మంత్రం ప్రారంభించే రోజు గణపతి గుడికి, గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ అర్చకులతోటి అర్చన చేయించుకొని స్వామివారికి నమస్కారం చేసి, స్వామి నాకున్న కష్టం ఇది అని స్వామివారి కష్టం చెప్పుకున్న తర్వాత నేను మహాగణపతి మంత్రము ప్రారంభించుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను స్వామి అని చెప్పేసి స్వామివారికి చెప్పుకొని ఆలయంలో ఒక పక్కకు కూర్చొని ఎవరైతే ఈ మంత్రమును ప్రారంభించాలని చెప్పేసి అనుకుంటున్నారో వారు మొట్టమొదలుగా గణపతికి నమస్కారం చేసుకోండి. తర్వాత మనసులో శ్రీమాత్రే నమః అని చెప్పేసి అనుకోండి. ఓం శ్రీ సరస్వత్యై నమః అని చెప్పి అనుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః అని చెప్పేసి అనుకోండి. తర్వాత మనసులో శ్రీ పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః అని చెప్పి అనుకొని ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రమును అదే ఆలయంలో కూర్చొని 44 సంఖ్య కంటే ఎక్కువ సార్లు అంటే 54 సార్లు కానీ 108 సార్లు కానీ చేసుకోవచ్చు. మంత్రం విషయానికి వస్తే ఇక మంత్రము ఇది సర్వసాధారణమైనటువంటి మంత్రమే. ఇది ప్రాచీన గ్రంథాలు చెప్పిన మంత్రమే. సర్వ విఘ్నేశ్వర వినాయక స్వామి ఆలయంలో చెప్పే మంత్రమే. కానీ ఆ మంత్రాన్ని నియమంగా నిష్టగా చేస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో చెప్పబడింది. మంత్రం విషయానికి వస్తే మంత్రము ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః. అయితే ఎవరైతే సాధకులు ఉంటారో వారు ఈ మంత్రాన్ని రోజు 54 సార్లు కానీ 108 సార్లు కానీ ఒక 11 రోజులు నియమంగా పెట్టుకొని దీక్షా వస్త్రాలు పెట్టుకొని, లేదా దీక్షా వస్త్రాలు కాకుండా మీరు ఈ 11 రోజులు దీక్షగా ఉండి ఈ మంత్రాన్ని చేసుకున్నట్టయితే మీకు దీర్ఘకాలిక ఏవైతే కామ్యాలు ఉంటాయో అవి త్వరితంగా సిద్ధించే యోగాలు వస్తాయి. ఇక పూజా విధానానికి వస్తే సాధకుడికి వీలు ఉంటే జపానికి కూర్చునే ముందు గణపతి చిత్రపటానికి కానీ లేదా గణపతి విగ్రహానికి కానీ, లేదు నాకు అది కూడా సాధ్యం కాదు అనేటువంటి వారు మాత్రం పసుపు గణపతి అంటే పసుపుతోని గణపతి చేసి ఆ యొక్క గణపతిని ఏదైతే మీకు గణపతి చిత్రపటం మీ ఇంట్లో ఉంటుందో దాని దగ్గర పెట్టి రోజు కూడా ఆ యొక్క గణపతికి ఎర్ర అక్షింతలతోటి గణపతి అష్టోత్తర శతనామావళి అని చెప్పి 108 నామాలు చెప్పబడి ఉన్నాయి. ఎరుపు అక్షింతలు అనగానే ఏవో ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి అనుకోకండి. ఎరుపు అక్షింతలంటే బియ్యము, అందులో కొంచెము కుంకుమ, ఒక 3 చుక్కలు నూనె, ఇంతకంటే ఎక్కువ కలపకూడదు. ఇంకా ఎర్ర అక్షింతలు అనగానే మన వాళ్ళు మొత్తం ఎర్రగా ఉండాలి కదా అని చెప్పేసి మొత్తం ఎర్రగా చేసి పెడతారు. అలా కాదండి, ఈ రకంగానే చేసుకోవాలి. అక్షింతలు చేసుకున్న తర్వాత శ్రీ గణపతి అష్టోత్తర శతనామావళితోటి స్వామివారికి అక్కడున్న అంటే ఏదైతే హరిద్రా గణపతి ఉంటుందో ఆ యొక్క గణపతికి అష్టోత్తర శతనామావళి చేసిన తర్వాత మీకు వీలుంటే మీకు పుష్పాలు ఏవైతే పుష్పం మీ దగ్గర ఉంటుందో ఒక్క పుష్పం పెట్టినా సరే పెట్టకున్నా సరే, ఎందుకంటే అష్టోత్తర శతనామావళి ఎర్ర అక్షింతలతో చేశాం కాబట్టి మనకు అంతగా అవసరం లేదు. కానీ ఖచ్చితంగా మాత్రం బెల్లము అనేది నివేదన చేయాలి స్వామివారికి. చేసిన తర్వాత ఇంకా సాధనలో కూర్చొని రోజు ఒకటే సంఖ్య పెట్టుకొని, లేదా నాకు అలా వీలు కాదండి, నాకు పలానా రోజు వీలవుతుంది అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఆ రోజు మాత్రమే కొంచెం ఎక్కువగా సంఖ్య చేసుకునేటట్టు చేసుకోండి. ఈ 11 రోజులు మాత్రము నిష్ఠానియమంగా ఉండండి. అయితే ఎవరైతే విగ్రహంతోని స్వామివారికి అర్చన చేస్తారో వారికి మాత్రం చెప్పబడింది ఏంటి అంటే, పౌర్ణిమ రోజు, చవితి రోజు, చవితి అంటే బహుళంలో చవితి, శుక్లంలో చవితి, తర్వాత సంకటహర చతుర్థి రోజు మాత్రం ఖచ్చితంగా స్వామివారికి శ్రీ సూక్త విధానంతో షోడశోపచార పూజ, అదేవిధంగా శ్రీ సూక్త విధానంతోనే స్వామివారికి పాలతోని ఆవు పాలు కానీ లేదా మీకు సమీపంలో ఏ పాలు దొరికినా ఆ పాలతోటి అభిషేకం చేయాలి. చేసిన తర్వాత స్వామివారికి అదేవిధంగా బెల్లం ముక్కను నివేదన చేసి ఇంకా జపంలో కూర్చోవచ్చు. ఇంకా మేము మరి మాకు విగ్రహం కూడా లేదండి, మాకు చిత్రపటం కూడా లేదండి, మేము కేవలము ధ్యానమే చేసుకుంటామనే వారు మాత్రము బుధవారము, ప్రతి బుధవారము, పౌర్ణిమ రోజు, చవితి రోజు, చవితి అంటే ఇక్కడ మీరు చేసుకోవాల్సింది సంకటహర చవితి మాత్రమే. ఎందుకంటే ప్రతి చవితికి వెళ్ళాలంటే మీకు మీ మీ యొక్క పనులలో మీరు బిజీగా ఉన్నా కూడా అది దాన్ని వదిలేయండి. సంకటహర చతుర్థి మాత్రము కంపల్సరీగా మీరు పాటించవలసిన తిథి అది. కాబట్టి సంకటహర చతుర్థి రోజు నాడు, పౌర్ణిమ రోజు నాడు ప్రతి బుధవారము స్వామివారి గుడికెళ్ళి అర్చన చేయించుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.